Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ రాత్రికాల ప్రార్థన సమయంలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తనకు ఉచితమైన కృప వల్ల గడిచిన పగలంతా ఆయన రెక్కల చాటున మనల్ని భద్రపరిచి, కాచి కాపాడి, సంరక్షించి ఈ రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరము కలిగిన దేవుడవు తండ్రి, మీకు ఉచితమైన కృప వల్ల నాయన ఈ పగలంతా నాయన మీ రెక్కల చాటున మమ్మల్ని భద్రపరిచి, కాచి కాపాడి, సంరక్షించి, మా రాకపోకలందు మీరే కాచి కాపాడి నాయన తండ్రి భద్రపరిచారు. అనేక ఆపదల నుండి తప్పించారు, అనేకమైన ఇబ్బందుల నుంచి నాయన తండ్రి విడిపించారు. అందుని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. దినదినము మా యెడల మీరు చూపుతున్న కృప కొరకు మీకు వందనాలు తండ్రి. ఈరోజంతా నాయన తండ్రి మీరు మాకు ఇచ్చిన విజయాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. నాయన అదేవిధంగా నాయన తండ్రి, ఒకవేళ మాట వలన, తలంపు వలన, క్రియ వలన ఏదైనా విధంగా నాయన తండ్రి మీకు వ్యతిరేకంగా పాపం చేసింటే దయతో మమ్మల్ని క్షమించండి. మీరు మా కోసం సిలువలో కార్చిన రక్తంలో మమ్మల్ని కడిగి శుద్ధి చేసి పవిత్రపరిచి పరిశుద్ధపరిచి మీ బిడ్డలుగా అంగీకరించండి. ఇకన్నడు నాయన తండ్రి ఏ విషయంలో తప్పిపోకుండా మీ కొరకు నమ్మకంగా ఈ లోకంలో జీవించడానికి, అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండటానికి నాయన, అదేవిధంగా రాబో తరాలకు ఆశీర్వాదకరంగా మమ్మల్ని చేయమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను తండ్రి. అదేవిధంగా నాయన తండ్రి, ఎవరైతే ప్రార్థనలు ఏకీభవిస్తారో ప్రతి ఒక్కరిని నాయన మీ కృపలో జ్ఞాపకం చేసుకొని వాళ్ళకి ఏ అవసరం ఉందో, ఏ ఇబ్బంది ఉందో ప్రతిదీ కూడా నాయన మీ సహాయాన్ని, మీకు కృపని దయచేసి నాయన తండ్రి వాళ్ళకి నాయన విజయాన్ని అనుగ్రహించమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను తండ్రి. వాళ్ళున్న పరిస్థితుల నుంచి విడుదల దయచేసి గొప్ప కార్యాలు వాళ్ళకి వాళ్ళ జీవితంలో చేయమని నాయన అయ్యా, తద్వారా మీరే మహిమాఘనత ప్రభావాలు పొందమని నాయన తండ్రి మరొకసారి నాయన ఈరోజు ఎంత నాయన వాళ్ళు కాపాడినందుకు మీకు వందనాలు. ఈ రాత్రికాల సమయంలో మేము పడబోచుండగా మా పడకల చుట్టూరు మీకు దూతలు కావలించి దొంగల వల్ల, విషయంతల వల్ల ఎటువంటి కష్ట నష్టాలు ఆపద కలగకుండా నాయన సుఖమైన నిద్రను, చురుకైన మెలకును అనుగ్రహించండి. వేకున లెగిసిన ఆయన తండ్రి మిమ్మల్ని స్తుతించుకొని మాకు పని పాటలు ప్రవేశించే భాగ్యాన్ని అనుగ్రహించమని సమస్తము మీ చేతుల్లో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడును మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేరట మీరు బ్రతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని కలిగిన సహవాసము, సమాధానము ఈ యొక్క తండ్రి పాదాల చెంత రాత్రికాల ప్రార్థనా సమయంలో పాల్గొంటున్న మీ అందరికీ ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడైయుండునుగాక. Amen, amen, amen.
దేవ కావవే రాత్రి మమ్ములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమును అంటకుండను కాపుగాచి మంచి నిద్ర కలుగజేయుమి. పండియుండగా పాము తేలులన్ గండములను తొలగజేసి కాయుము ప్రభు. దుష్ట స్వప్నమున్ దొంగ భయమును కష్టములను తొలగజేసి కాయుము ప్రభు. దేవ కావవే రాత్రి మాములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము.